Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి చేతికి అందిన జగతి రాసిన లెటర్ ఫణీంద్రకి ఫోన్ చేసి అసలు నిజాన్ని చెప్పడంతో దేవయాని శైలేంద్రలకు ఊహించని షాక్ ఇచ్చేసిన ఫణీంద్ర. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్లో చూసుకుంటే గనక రిషి వస్తారా ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధర, అసలు అమ్మ కేసు ఏమైపోయింది? ఆ రోజు ముఖిల్ సార్ వచ్చారు కదా, ఎంక్వైరీ చేశారు కదా, ఏమన్నా ఆధారం దొరికాయా? అమ్మని చంపేసిన హంతకులు ఎవరో తెలిసిపోయారా అని చెప్పేసి రిషి అయితే వస్తారని అడుగుతూ ఉంటాడు. ఆ రోజు జరిగిందంతా వస్తారైతే రిషికి చెప్పేస్తుంది. మీ వాయిస్ అలానే ముకుల్ సార్ వాయిస్ కూడా చెప్పి మిమిక్రీ చేసి కేసును తారుమారు చేసేశారు, అసలు ఆ కేసు తేలలేదు, దోషులు ఎవరో దొరకలేదు సార్ అని చెప్పేసి వస్తారైతే రిషితో చెప్తుంది. అసలు ఎవరు చేశారు వస్తారా, ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారో నాకు కూడా తెలియడం లేదు అని చెప్పేసి వస్తారని అయితే అడుగుతూ ఉంటాడు రిషి అయితే. ఎవరు చేస్తున్నారో ఎవరు చేయిస్తున్నారో అన్నీ కూడా మీకు త్వరలోనే తెలిసిపోతాయి సార్, మీకు అన్నీ కూడా తెలిసేలాగా నేను చేస్తాను, వరకు మీరు వెయిట్ చేయండి, అన్ని నిజాలు మీకే తెలుస్తాయి. వస్తారా, అసలేం జరుగుతుందో కూడా నాకే తెలియడం లేదు. సరే అయితే దాన్ని వదిలేసేయి, కాస్త మనం బయటికి వెళ్ళొద్దామా అని చెప్పేసి రిషి అయితే వస్తారాతో అడుగుతాడు. ఇప్పుడా సార్ అని చెప్పేసి వస్తారా అనగానే, లేదు వస్తారా, కాసేపు అలా బయటికి వెళ్ళొస్తే కొంచెం రిలాక్స్ గా అనిపిస్తుంది. సరే అయితే సార్ నేనున్నాను కదా, నేను మిమ్మల్ని బయటికి తీసుకుని వెళ్తాను. ఇది వస్తారా, కార్ నేనే డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి అంటూ రిషి వస్తారా ఇద్దరు కూడా అలా బయటికి అయితే వెళ్తారు. అలా రిషి వస్తారా ఇద్దరు కూడా కార్లో అయితే బయటికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కార్లో ఉన్న లెటర్స్ అయితే రిషి వస్తారాకి కనిపిస్తాయి. ఇప్పుడు ఆ లెటర్స్ చూసిన రిషి అయితే, ఆ రోజు పాండ్యన్ ఈ లెటర్స్ నాకు ఇచ్చాడు వస్తారా, ఆ రోజు నేను అసలు ఇప్పటి వరకు ఓపెన్ చేసి ఒక్కసారి కూడా నేను వీటిని చదవలేదు, వీటిని ఒకసారి చదవాలి, అసలు ఈ లెటర్స్ లో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ అలా ఇంటికి వచ్చిన తర్వాత పాండ్యన్ ఇచ్చిన లెటర్స్ అయితే రిషి ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. అలా ఆ లెటర్స్ ను ఓపెన్ చేసి చదువుతూ ఉన్న టైంలోనే సడన్ గా కరెంట్ అయితే పోతుంది. ఈ లోపల వస్తారా అయితే, సార్ మీరేమీ భయపడవద్దు, నేను క్యాండిల్ లైట్ తీసుకుని వస్తున్నాను, లెటర్స్ చదువుతుంటే కరెంటు పోయింది వస్తారా అని చెప్పేసి రిషి చెప్పడంతో ఇంతలో వస్తారా క్యాండిల్ తీసుకురానే వస్తుంది. ఈ లోపల కరెంట్ అయితే వచ్చేస్తుంది. అలా కరెంట్ రావడంతో ఆ లెటర్ని అయితే చదువుతూ ఉంటాడు రిషి అయితే. ఒక్కొక్క లెటర్ చదువుతూ ఉండగా కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. రిషి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రిషిని చూసిన వస్తారైతే, ఏమైంది సార్, ఎందుకు అలా బాధపడుతున్నారు, అసలు ఆ లెటర్లో ఏముంది, లెటర్లో అసలు ఏముంది, ఎందుకు అసలు ఆ కళ్ళు అలా ఎరుపెక్కిపోయాయని చెప్పేసి అంటూ వస్తారా కూడా చాలా కంగారు పడిపోతూ రిషి దగ్గరికి వచ్చి రిషి చేతిలో ఉన్న లెటర్స్ ని తను కూడా తీసుకుని చూస్తూ ఉంటుంది.
ఏంటి వస్తారా, ఏం జరుగుతుంది అసలు? ఇంతకాలం నా దగ్గర నిజాలు ఎందుకు దాచిపెట్టావు? అమ్మ చనిపోవడానికి కారణం ఎవరో తెలుసు కూడా నాతో ఎందుకు నువ్వు నిజాన్ని చెప్పలేదు? అసలు అమ్మ చనిపోవడానికి ముందే ఈ నిజాలన్నీ కూడా నువ్వు నాతో చెప్పుంటే ఆ రోజు నేను అమ్మని కాపాడుకునేవాడిని కదా వస్తారా అని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. సార్, ఈ లెటర్ జగతి మేడం రాసింది అని చెప్పేసి వస్తారా అనగానే, అవును వస్తారా, నువ్వు చూసింది కరెక్టే, ఆ లెటర్ అమ్మ రాసిందే. నేను ఆ రోజే ఈ లెటర్ని చదివేస్తుంటే నేను ఇప్పటి వరకు మనకి ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కాదు కదా, అమ్మ బ్రతికే ఉండేది. ఆ రోజు ఈ లెటర్ నా కంట కనపడి ఉండి నేను ఆ రోజు చదివి ఉంటే ఆ రాక్షసుని జైల్లో పెట్టించేవాణ్ణి, కూడా తినిపించేవాణ్ణి. ఈ రోజు నా తల్లిని నేను కోల్పోయేవాణ్ణి కాదు అని చెప్పేసి అంటూ రిషి అయితే ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. సార్ మాకు తెలుసు, కానీ నిజాన్ని బయట పెట్టలేని పరిస్థితి, ఎందుకంటే సాక్ష్యాధారాలు ఏమీ లేవు. సాక్ష్యాధారాలు ఉంటేనే వాడిని మనం పట్టుకోగలము, అందుకే మేము ఇప్పటి వరకు వెయిట్ చేశాము అని చెప్పేసి అంటూ వస్తారా కూడా జరిగిందంతా కూడా రిషికి వివరిస్తుంది. నాకు మహేంద్ర సార్కి ఎప్పుడో వీడి గురించి తెలుసు, వీడి అరాచకాలను మేము ఎప్పుడో అడ్డుకట్ట వేయాలి అనుకున్నాం, కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది, దాన్ని ఈజీగా తప్పించుకుంటూ వస్తున్నాడు అని చెప్పేసి వస్తారా అంటూ ఉండంగానే ఇక మాటలన్నీ విన్న రిషి అయితే చాలా ఉగ్ర రూపంతో పద వస్తారా, వాడి అంత ఏంటో నేను చూస్తాను పద అని చెప్పేసి రిషి చాలా ఫైర్ అయిపోతూ ఉంటాడు వస్తారా మీద. ఇక ఇంతలో వస్తారా, లేదు సార్, ఈ పరిస్థితుల్లో మీరు అలా అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇప్పుడు మీ ఆరోగ్యం బాగోలేదు. మనం తొందరపడి వాడి దగ్గరికి వెళ్తే వాడు ఆవేశం లేదన్నా చేస్తే ఆ తర్వాత బాధపడవలసింది మనమే. ఇంతలో చక్రపాణి కూడా అక్కడికి వచ్చి, వద్దు బాబు, ఇప్పుడు మీరు వెళ్ళడం కరెక్ట్ కాదు, వస్తారా చెప్పిన మాట వినండి, ఎందుకంటే వాడికి ఎలాగైనా సరే నా కూతురే బుద్ధి చెప్తుంది. ఇది మేడం చంపేసిన వాడు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండకూడదు, ఎప్పటికైనా సరే చెప్పకూడదు తినాల్సిందే, వాడి గురించి అన్ని నిజాలు త్వరలోనే బయటపడతాయి అని చెప్పేసి అంటూ చక్రపాణి కూడా రిషికైతే ధైర్యం చెప్తూ ఉంటాడు. ఈ విషయం ఎలాగైనా సరే పెద్దనాన్నకైనా కనీసం తెలియాలి, వాడు అసలు ఎలాంటి దుర్మార్గుడు కన్న తండ్రికి తెలియాలి. పెద్దనాన్నగారే వాడి గురించి తెలిసిన తర్వాత వాడికి సరైన గుణపాఠం ఆయనే చెప్పగలరు. వాడి గురించి అలాగే వాడి కన్న తల్లి అయిన పెద్దమ్మ గురించి వీళ్ళిద్దరు అరాచకాలు పెద్దనాన్న తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ వెంటనే ఆలోచించుకుని నిర్ణయించుకున్న రిషి అయితే ఫణీంద్రకైతే కాల్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన ఫణీంద్ర అయితే రిషి మాట్లాడడంతో, నాన్న రిషి ఏమైపోయావు, ఎక్కడున్నావు అసలు, నీ గురించి నేను అసలు ఎంతలా ఆలోచిస్తున్నానో తెలుసా, నీ గురించి అసలు నేను ఎంతలా తపన పడిపోతున్నానో తెలుసా, నువ్వు అసలు ఎక్కడున్నావు, ఏమైపోయావు, నీ గురించి మీ డాడీ కూడా చాలా దిగులు పడుతున్నాడు, ఎక్కడున్నావురా, నిన్ను కలవాలనుంది అని చెప్పేసి ఫణీంద్ర అనడంతో ఇంతలో రిషి అయితే, డాడ్ నన్ను కలిశాడు పెద్దనాన్న, సారా కూడా నాతో కలిసింది, నా దగ్గరే ఉంది, మీరేమీ బాధపడవద్దు, భయపడవద్దు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి పెద్దనాన్న, ఎందుకంటే మన చుట్టూ ఉన్న శత్రువులే మనం వేరే వాళ్ళని ఎత్తుక్కుంటే ఎక్కడ దొరుకుతారని. మార్గుడు ఎక్కడో లేడు, మన ఇంట్లోనే ఉన్నాడు, ఎవడో కాదు మీ కన్న కొడుకు శైలేంద్ర, వాడే అమ్మని చంపేశాడు. ఈ రోజు నేను అసలు కదలేని పరిస్థితికి తీసుకుని వచ్చాడు. డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని తను సొంతం చేసుకోవడానికి చేయలేని కుట్రలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో కుట్రలు చేసి నా కన్న తల్లి కోల్పోవడానికి కారణమయ్యాడు. అన్నయ్య గురించి నాకు కూడా ఇప్పుడే తెలిసింది పెద్దనాన్న, ఎందుకంటే అమ్మ చనిపోయే ముందు ఒక లెటర్ రాసి నాకు పంపించింది, కానీ ఆ లెటర్ నాకు ఇప్పటి వరకు చేరలేదు. నిన్ననే నాకు ఆ లెటర్ చేరింది. ఆ లెటర్ని ఓపెన్ చేసి చూసేసరికి అన్నయ్య దుర్మార్గాలు అన్నీ కూడా బయటపడిపోయాయి. డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని తన సొంతం చేసుకోవడానికి అమ్మను అసలు ఎంతలా టార్చర్ చేశాడో.
కాలేజ్ నుంచి పంపించేయడానికి, ఆ సీట్లో తను కూర్చోవడానికి అమ్మ మీద అసలు ఎంతలా ప్రెషర్ పెట్టాడో అన్నీ కూడా నాకు నిజాలు తెలిసిపోయాయి. అసలు విషయం ఏంటంటే వీటన్నిటి వెనకాల ఉన్నది ఎవరో కాదు పెద్దమ్మ అని చెప్పేసి ఒక్కొక్కటిగా అన్ని నిజాలు రిషి ఫణీంద్రకు చెప్పడంతో ఆ మాటలన్నీ విన్న ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కోపంతో, చూడు రిషి, నువ్వేమీ కంగారు పడవద్దు, నేను చూసుకుంటాను, ఆరోగ్యాన్ని కాపాడుకో, సరే నేనుంటాను అని చెప్పేసి అంటూ కాల్ కట్ చేసి ఫణీంద్ర వెంటనే శైలేంద్ర అని చెప్పేసి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక మాటకు ఒక్కసారిగా ఉలిక్కిపడిపోతారు శైలేంద్ర దేవయాని. శైలేంద్ర, నువ్వేం చెప్పావు? నీకు అసలు ఎండి పదవి మీద ఏమాత్రం ఆశ లేదని, కనీసం దాని మీద అసలు కోరిక లేదని కూడా నాతో ఆ రోజు చెప్పి మరి లెటర్ మీద సైన్ చేశావు కదా. ఇంతలో దేవయాని, అది కాదండి, ఏంటి అసలు నా కొడుకుని అలా అడుగుతున్నారు అని చెప్పేసి అంటుంది. పదే పదే అసలు మీ కొడుకుని ఏంటి అసలు ఇలా 10 మందిలో పిలిచి అవమానిస్తున్నారేంటి అని చెప్పేసి దేవయాని అనగానే ఇక మాటలకి కోపం వచ్చిన ఫణీంద్ర ఒక్కసారిగా దేవయాని చంప పగలగొడతాడు. అసలు ఒక ఆడదానివేనా, కనీసం ఒక కన్న తల్లివేనా, కన్న కొడుకుని నువ్వు ఒక రాక్షసుల్లా పెంచావు, ఒక హంతకుడిలా మారిపోతే వాడు వెనకాల ఉండి సపోర్ట్ చేస్తూ వస్తున్నావు. పిహెచ్డి కాలేజీ ఎండి పదవి కోసం జగతి ప్రాణాలను తీసేశారు. అలానే ఇప్పుడు రిషి ప్రాణాలు కూడా తీయడానికి ఏమాత్రం వెనకాడటం లేదు. ఇప్పుడు వస్తారని కూడా చంపాలని ప్రయత్నిస్తున్నారు. మీరు అసలు మనుషులైన నరరూప రాక్షసుల్లా మారారు. మీలాంటి వాళ్ళతో ఇన్నాళ్ళు కలుస్తున్నందుకు నా మీద నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పేసి ఫణీంద్ర అనడంతో ఇంతలో దేవి అని, ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు? మీరు మాట్లాడే మాటల్లో ఏమన్నా అర్థం ఉందా ఏంటండి ఇది అని చెప్పేసి దేవయాని అనగానే, నోరు మూయి దేవయాని, అసలు చంపి పడేయమంటావా? నిన్ను కనుక చంపేస్తే అసలు అడిగే దిక్కు కూడా ఎవరూ లేరు. అంతే కాదు, అసలు వీడిని కూడా బ్రతకనివ్వను, ఎందుకంటే వీడు నా చేతుల్లో ఈ రోజు చావవలసిందే. అంటే రాక్షసుడికి నేను కన్న తండ్రి అయినందుకు నాకు అసలు సిగ్గుచేటుగా అనిపిస్తుంది. రక్తంలో నిజాయితీ ఉంది, అసలు నేను తల దించుకునే మనిషిని కాదు, నా కొడుకు కూడా అలానే ఉంటాడు అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే వాడిలో నీ జీన్స్ కూడా కలిసాయని చెప్పేసి అసలు ఊహించలేకపోయాను. నీలో ఉన్న స్వార్థం, మూర్ఖత్వం నీ కొడుకుని ఎలా తయారు చేశాయి. అసలు నా ఇంట్లో ఉండడానికి ఏమాత్రం వీల్లేదు, మీరు అసలు ఈ భూమి మీద ఉండటానికి వీల్లేదు. మీరు కనుక బ్రతికే ఉంటే మళ్ళీ నా తమ్ముడి కుటుంబానికి ఏదో ఒక అఘాయిత్యం తలపెడతారు. మీ ఇద్దరు ఇక్కడుండే ప్రసక్తే లేదు, నేనే మీ ఇద్దరిని జైల్లో అప్పచెప్తాను అని చెప్పేసి అంటూ ఫణీంద్ర దేవయాని శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. ఆ విధంగా ఫణీంద్ర ద్వారా దేవయాని శైలేంద్రలకైతే దిమ్మ తిరిగి షాక్ ఎదురవ్వబోతుంది. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలో అయితే ఖచ్చితంగా ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలానే కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.